హాయ్ అండి, welcome to my channel. G V మాల్లో ఆషాఢం కేజీ సేల్స్ నడుస్తున్న సంగతి తెలిసిందే కదా. నిన్న ఒక వీడియోనైతే పోస్ట్ చేశాను, దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. ఈరోజు మన వీడియోలో regular saris, cotton saris, fancy saris, అలాగే క్యాట్లాగ్ శారీస్, కొన్ని డిజైనర్ శారీస్, కొన్ని పట్టు శారీస్ అయితే చూసేద్దాము.
ఇవి పటోలా శారీస్. ఇవి పోచంపల్లి ఉంది శారీ మొత్తం పోచంపల్లి. ఇది శారీ. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది పైతానిక్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్, పళ్ళు.
పళ్ళు.
శారీ టోటల్ వచ్చేసి ఇలా.
కలర్స్ ఉన్నాయా ఇందులో?
కలర్స్ పది కలర్స్ ఉంటాయి. ఇది పిక్ ఇలా ఉంటుంది. జార్జెట్, జార్జెట్ కంపెనీ ఇది. జార్జెట్లో ఇది ఇది పళ్ళు, ఇది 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 వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ, ఇది బ్లౌజ్.
అదే పళ్ళు.
పిక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్రాసో, బ్రాసోలో ఇట్లా ఉంటుంది. జార్జెట్, జార్జెట్లో జార్జెట్ ఇది మొత్తం ప్రింటెడ్ శారీస్, బార్డర్ వరకు ప్రింటెడ్ వస్తుంది. పళ్ళు వరకు ఇది, బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ వచ్చేసి మొత్తం ఇలా ఇలా ఉంటుంది. దీంట్లో ఫైవ్ కలర్స్ ఉంటాయి. ఇలా ఉంటుంది శారీ. సో ఇలా ఉంటుంది మాకు ఆల్ ఓవర్.
ఇవన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్ అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఎంతో బ్యూటిఫుల్గా అనిపించాయి ఈ శారీస్ అయితే. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Video నచ్చితే కనుక లైక్ వేయండి.
ఫ్యాన్సీ
ఫ్యాన్సీనా ఇవి? పటోలా
ఆఫర్లో వస్తున్నాయి మొత్తం ఆషాడం ఆఫర్. త్రిబుల్ సిక్స్ పడుతుంది దీని రేటు.
Triple six.
Triple six ఉంటాయి. ఐదు ఆరు కలర్స్ వస్తాయి దీంట్లో. ఈ ఐటమ్ చాలా ఇష్టపడతారు, ఇంటికి వస్తారు.
ఆ.
బాగుంటుంది.
బార్డర్ ఇట్లా వస్తుందా?
బాగు బాగుంటుంది.
పళ్ళు.
బార్డర్స్, ఇది పళ్ళు వస్తుంది. ఇది బనారస్ బనారస్ ఐటమ్. దీంట్లో కలర్స్ ఉంటాయి ఆల్ ఓవర్. ఎక్కువ ఫంక్షన్లకు, పార్టీ వేర్స్కి ఇవి బాగుంటుంది.
అందరూ షాపింగ్ చేసుకుంటుంటే ఈ బేబీ మాత్రం ఇక్కడ ఆడుకుంటుంది. మన ఛానల్కి హాయ్ చెప్పమంటే క్యూట్గా హాయ్ చెప్పింది. జీవీ మాల్లో క్వాలిటీ అలాగే డిజైన్స్, ట్రెండింగ్ శారీస్ మాత్రం ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయండి. Number of collections, number of colours కూడా ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి. ఖచ్చితంగా మిర్యాలగూడ వస్తే మాత్రం విజిట్ చేయండి. చూసారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. ఇవేమో కాటన్ శారీస్ అండి. అలాగే ఇక్కత్ శారీలు, మ్, ఆ శారీకి మళ్ళీ రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయి చూడండి. మనం ఎన్ని రకాల ఎన్ని బ్యూటిఫుల్ శారీస్ చూసినా కూడా ఇక్కడ వేసిన బొమ్మకున్న శారీస్ కానీ డ్రెస్సులు కానీ చూస్తే మనకు చాలా అందంగా కనిపిస్తాయి కదా. ఇదండి ఈరోజు జీవీ మాల్ ఆషాఢం కేజీ సేల్ కలెక్షన్ అయితే ఇంతవరకు అయితే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.